Hi friends, welcome to my channel Arjun Creations. నేను మీ అర్జున్ రావుని. ఈరోజు వంకాయ తింటే జరిగే ఉపయోగాల గురించి, దాంట్లో ఉండే విటమిన్స్ గురించి, ఖనిజాల గురించి తెలుసుకుందాం. వంకాయ తింటే చాలా ఆరోగ్యానికి మంచి ప్రయోజనం ఉన్నాయి. వంకాయలో ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయి. వంకాయను ఆహారంలో చేర్చుకోవడం ద్వారా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, అంటే గుండె మంచిగా ఉంటుంది. అలా బరువు తగ్గడానికి సహాయపడుతుంది మరియు రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులు లేకుండా నియంత్రిస్తుంది. వంకాయలో ఉండే సోలాసోడిన్ రామ్నోసిల్ గ్లైకోసైడ్స్ SRGS cancer కణాలను చంపేందుకు సహాయపడతాయి. వంకాయలోని ఫైటోన్యూట్రిమెంట్లు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి, జ్ఞాపక శక్తిని పెంచుతాయి. వంకాయలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, మలబద్ధకాన్ని నివారిస్తుంది. వంకాయ vitamins potassium, magnesium, folate, vitamin B3, B6 మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. మరియు గుండె జబ్బులను ప్రమాదాన్ని కూడా ఈ వంకాయ తింటే తగ్గిస్తాయి. Calcium, iron, magnesium, manganese, phosphorus వంటి ఖనిజ లవణాలు కూడా వంకాయలో ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఏమో ఎక్కువ ఉంటాయి, క్యాలరీలు తక్కువ ఈ వంకాయ తింటే. వంకాయలో స్వల్పంగా పిండి పదార్థాలు కూడా ఉన్నాయి. కొందరికి వంకాయ పడదు, అంటే ఎలర్జీలు, దురదలు అవి వస్తాయి. ఏది ఏమైనా కానీ మితంగా వంకాయ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.